అందరికీ నమస్తేనండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కమ్మని జంతికలండి. ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా కమ్మగా కరకరలాడుతూ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూస్తారు కదా, ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మనకు ఈ మినపగుళ్ళు కమ్మగా కరకరలాడుతూ ఏ విధంగా చేసుకుందామని ఆ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకు దీనికి కావాల్సింది ఫస్ట్ అయితే రైస్ కావాలి. రైస్ అనేది బాగా మనము రైస్ కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక 2-3 అవర్స్ నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత నీడలోనే ఆరబెట్టుకోవాలి ఈ రైస్ అనేది. అంతకన్నా ముందు మనము ఒక బౌల్ తీసేసుకుందాం. కడాయి తీసేసుకొని స్టవ్ అంటించేసుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి మినపగుళ్ళు అయితే తీసుకుందాం. మినపగుళ్ళు బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. అందులోకి పచ్చనిపప్పు ఒక 3 టేబుల్ లేకుంటే 4 టేబుల్ స్పూన్స్ వేసేసుకోండి. వేసుకొని మనము మరీ ఎక్కువగా వేపకూడదు, వేగి వేగినట్లుగా ఉండాలండి. అప్పుడు మనకు సరిపోతుంది అన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేయించుకోండి, సరిపోతుంది. వేయించుకొని మనము గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా రైస్ కూడా మనకు ఆరిందేమో చూసుకుందాం. ఆ రైస్ కూడా చక్కగా ఆరబెట్టేసుకొని తడి లేకుండా ఉండాలి రైస్ వచ్చి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మనము రైస్ పిండి వచ్చండి, వరి పిండి ఏ క్వాంటిటీలో కూడా కానీ మీరు ఒక గ్లాసు కానీ కప్పు కానీ ఏది తీసుకుంటారో దాంతో 3 కప్పులు తీసుకున్నారనుకోండి, దానికి మినపగుళ్ళు పిండి వచ్చి మినప్పిండి ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. 3 గ్లాసెస్ మనము వరిపిండి తీసుకుంటే ఒక గ్లాసు మినప్పిండి తీసుకోండి, సరిపోతుంది ఆ క్వాంటిటీలో. ఇంకా మనకు రైస్ కూడా చక్కగా ఆరిపోయింది, నీడలోనే ఆరబెట్టాను, చక్కగా ఆరిపోయింది. ఇంకా మనము గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా గ్రైండ్ చేసుకొని ఒక వెడల్పైన బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్ తీసేసుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ మనము వాము, జీలకర్ర తీసేసుకుందాం. అందులోకి కారము, సాల్ట్ టేస్ట్కి తగ్గట్లుగా కారం, ఇక్కడ కారం తీసుకోకపోయినా పర్వాలేదండి, మనము వాము అయితే తీసుకున్న ఆ ఘాటు అనేది సరిపోతుంది జంతికలకి. ఇంకా నెయ్యి కానీ వెన్న కానీ ఆయిల్ కానీ వేసేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని పిండి కలిపి పెట్టేసుకుందాం. ఇంకా జంతికలు గొట్టము ఈ సైజు హోల్స్ రంధ్రాలు ఉండేది అయితే తీసుకున్నాం. మీకు కావాలంటే ఇంకొంచెం పెద్ద హోల్స్ రంధ్రాలు ఉండేది కూడా తీసుకోవచ్చు. ఆ జంతికలు గొట్టానికి వాటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ పిండి ముద్ద అందులోకి వేసుకోండి. అప్పుడు మనకు చక్కగా ఒత్తంగానే నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. మీరు ఒక ప్లేట్ కానీ ఒక లేకుంటే ఇస్త్రాక్ కానీ మనకు గెరెట్ ఉంటుంది కదండి, హోల్స్ ఉండే గెరిటె అట్ల కర్ర, అది కూడా తీసేసుకొని దానిపైన కూడా మనము ఇలా ఒత్తేసుకోవచ్చు జంతికలుగా. ఒక రౌండ్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే ఒక రౌండ్ వేసుకున్నాను.
ఇలా వేసేసుకొని మనము స్టవ్ అంటించేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ ఎక్కాక ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకొని ఇంకా మన జంతికలు ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. ఎక్కువగా కూడా వేసుకోకూడదు, 2 లేకుంటే 3 వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని బాగా వేయించుకుందాం. మనకు ఇది ఎంత వేగినా కూడా కలర్ గోల్డ్ బ్రౌన్ కలర్ అయితే రాదు, ఎందుకంటే మినప్పిండి కదా, మనకు లైట్ గోధుమ కలర్ అయితే వస్తుంది. మనకు నురుగు అనేది తగ్గిపోతే కన్నా బాగా వేగినట్లుగానే జంతికలు రెండు పక్కల టర్న్ చేసుకొని బాగా వేయించుకుందాము. ఇలా వేయించుకొని కొంచెం లైట్గా గోధుమ కలర్ అనేది వస్తుంది. ఈ నురుగంతా తగ్గిపోయినాక మనము ఈ జంతికలు అనేది తీసేసి ఒక బౌల్లోకి పెట్టేసుకోవడమే. మీకు కారము నచ్చితేనే వేసుకోండి, కారం వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. జంతికలకి మాత్రము మనకు వామ్ అనేది కొద్దిగా ఘాటుగానే ఉంటుంది కాబట్టి ఆ వామ్ వేసుకున్నామంటే ఇంకా నువ్వులు కూడా వేసుకోండి. నాకు హోల్స్ అనేది కొద్దిగా చిన్నగా ఉన్నాయి, అందుకని నేను నువ్వులు వేసుకోలేదు. నువ్వులు వేసుకుంటే కూడా చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంకా బ్లాక్ నువ్వులు వస్తాయి కదా, నల్ల నువ్వులు, అవి వేసుకోండి. ఈ వైట్ కలర్కి ఆ బ్లాక్ కలర్ నువ్వులకి బాగా చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. అంతే, మిగిలిన పిండి అంతా కూడా మనం ఇలా జంతికలుగా వేసేసుకొని ఫ్రై చేసుకొని పెట్టేసుకోవడమే. మనం ఈ జంతికలకి మనము కారం వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు కారం కావాలంటేనే వేసుకోండి. కారం వేసుకోవడం వల్ల మనకు murukulu అనేది ఎరుపు రంగులోకి వస్తుంది అన్నమాట. మనకు ఇది వామ్ వేసుకుంటాం కదా, ఈ వామ్ ఘాటే సరిపోతుంది. వామ్ బాగా డైజెషన్ కూడా అవుతుంది కదండి మనకు, కాబట్టి మా వామ్ వేసుకోవడం వల్ల మనకు సరిపోతుంది. లేదు మనకు కొంచెం ఘాటుగా కారంగా కావాలంటేనే మీరు కారపొడి వేసుకోండి. నేను కొద్దిగా వేసుకున్నాను కారపొడి. మనకు ఎంత వేపినా కూడా ఈ ఎరుపు రంగులోకి అయితే రాదనమాట. ఈ murukulu లైట్ గోధుమ కలర్ అనేది వస్తుంది. కారం వేసుకున్నట్లుగా అయితేనే మనకి ఎరుపు రంగులోకి వస్తుంది. మనకు ఇవి ఆయిల్లో కూడా బాగా నురుగు తగ్గినాక తగ్గిపోతుంది అనుకోండి, అప్పుడు బాగా వేగిపోయిందని అర్థం. అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఎంత వేపినా కూడా మనకు ఎరుపు రంగులోకి రాదు కనుక నురుగు తగ్గినప్పుడు తీసుకుంటే పర్ఫెక్ట్గా ఇక బాగా వేగిందని తెలుస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంటుంది. murukulu గొట్టంలోకి కంపల్సరీ మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఆ తర్వాత పిండి ముద్ద అనేది వేసుకోండి. అప్పుడు బాగా జారి ఒత్తినప్పుడు చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మినప్పిండి అనేది కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి అంటుకునేస్తుంది అనమాట, అందుకనేసి. ఇక మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.